రాష్టమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు. వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఎలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీఎస్ అంటే తెలంగాణ నో అంటోంది. వివరాలు చూస్తే కృష్ణానది పరివాహ ప్రాంతంలో తెలుగు రాష్ట్రాల్లో ఉన్న విద్యుత్ కేంద్రాలను కేఆర్ఎంబీ పరిధిలోకి తీసుకురావాలని ఏపీ ప్రభుత్వం దాఖలు చేసిన పిటిషన్పై విచారణ వాయిదా పడింది. తుది వాదనలు ఏప్రిల్ ముప్పైన వింటామని justice Abhay S Oka, justice Ujjal భుయాన్ల వారితో కూడిన ధర్మాసనం అయితే వెల్లడించింది. సంబంధిత అథారిటీ అనుమతి లేకుండా తెలంగాణ ప్రభుత్వం తమ పరిధిలో ఉన్న విద్యుత్ కేంద్రాల నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తోందని, దీనివల్ల ప్రాజెక్టుల్లో నీటి వాటా వినియోగంలో తేడాలు వస్తున్నాయని రెండు వేల ఇరవై ఒకటిలో ఏపీ ప్రభుత్వం కేంద్రానికి ఫిర్యాదు చేయడంతో పాటు అదే ఏడాది జూలైలో సుప్రీంకోర్టులో పిటిషన్ ఒకటి దాఖలు చేసింది. ఏపీ ప్రభుత్వ పిటిషన్పై కేంద్రానికి కేఆర్ఎంబీ, తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ జెన్కో సీఎండీలకు సుప్రీంకోర్టు గతంలోనే నోటీసులు సైతం జారీ చేసింది. ఈ క్రమంలో ఈరోజు మరోసారి జస్టిస్ అభయ్ ఎస్ ఓకా అలాగే జస్టిస్ ఉజ్జల్ భుయాన్ గారితో కూడిన ధర్మాసనం ముందు ఈ పిటిషన్ విచారణకు వాయిదా విచారణకు రాగా ఈ వ్యవహారంపై సుదీర్ఘ వాదనలు వినిపించాల్సి ఉందని, అందువల్ల వాయిదా వేసి మరో తేదీ ఇవ్వాలని తెలంగాణ తరపు సీనియర్ న్యాయవాది వైద్యనాథన్ కోరారు. అయితే తెలంగాణ న్యాయవాది అభ్యర్థన పట్ల ఏపీ తరపు న్యాయవాది రఘుపతి అభ్యంతరం తెలిపారు. తాము ఇప్పుడు వాదనలు వినిపించేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఇరువురి వాదనలు విన్న ధర్మాసనం ఏప్రిల్ ముప్పైన తుది వాదనలు వింటామని వాయిదా అయితే వేసింది.